హాయ్ సార్, నమస్తే అండి. KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే నేషనల్ హైవేలో ఇబ్రహీంపట్నం, కొండపల్లి, G. కొండూరు, మైలవరం నుండి మనకి నేషనల్ ఛత్తీస్గఢ్ హైవే నేషనల్ హైవేలో G. కొండూరు నుంచి చెవుటూరు, చెవుటూరు దగ్గరలో మనకు ఒక వెంచర్ చూపిస్తున్నానండి. ఇది నాన్ లేఅవుట్ వెంచర్ అండి. ఇది ఊరికి ఆనుకునే ఉంటుంది. ఇది యాక్చువల్గా ఏంటంటే G. కొండూరు ఊర్లోకి రాకుండా మనకి బైపాస్ ఉందండి. బైపాస్కి దగ్గరగా ఉంటుంది. మనకి యాక్చువల్గా అంటే ఊర్లోకి మనం టచ్ అవ్వకుండా మన బైపాస్ నుంచి వెళ్ళచ్చు. మనకి బైపాస్ ఎండ్ అయ్యేటప్పటికి మన చెవుటూరు వెంచర్కి మన వెంచర్కి చాలా దగ్గరగా ఉంటుంది. ఇదేనండి ఊరు, మీకు చెవుటూరు ఊరు ఇదేనండి. G. కొండూరు, చెవుటూరు, మైలవరం అండి. మైలవరంకి వెళ్ళడానికి బైపాస్ ఉంటుంది. ఇది అంతా ఊరండి. ఇది మంచి ప్రైమ్ లొకేషను, మంచి వాతావరణం ఉంటుందండి. ఇక్కడ కేవలం గజం వచ్చేసి మీకు ఆరు వేల ఐదు వందలు అండి. చాలా తక్కువ ప్రైస్ అండి. ఇళ్ళకి ఆనుకునే ఉంటుంది వెంచరు. ఒకసారి మీరు లైవ్లో కూడా చూడొచ్చు. ఎందుకంటే ఇది యాక్చువల్గా ఏంటంటే మనకి ఇబ్రహీంపట్నం, రేపొద్దున మూలపాడు కానీ దాములూరు కానీ ఇక్కడ ఐకానిక్ బ్రిడ్జి ఒకటి పడుతుందండి. రేపొద్దున హైదరాబాదు, అమరావతి నుంచి కూడా ఇటు నుంచి ఛత్తీస్గఢ్ హైవేకి ఇటు నుంచే రూట్ ఉండే యాక్చువల్గా. ఇటు రేపొద్దున ఫ్లైఓవరు ఇవన్నీ ఐకానిక్ బ్రిడ్జి కూడా పడినాక బాగుంటుందండి ఏరియా. ఇది మంచి ట్రాన్స్పోర్టేషన్ ఏరియా అవుతుంది. తర్వాత నెక్స్ట్ ఇక్కడ గ్రీన్ ఫీల్డ్ హైవే ఒకటి వెళ్తుందండి. అది కూడా మెయిన్ ఖమ్మం వెళ్ళేది గ్రీన్ ఫీల్డ్ హైవే, అది కూడా బాగుంటుందండి ఏరియాలో. తర్వాత ఇక్కడ కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ కూడా వస్తున్నాయి. అది మీకు తొందరలో అనౌన్స్ చేస్తారు గవర్నమెంట్ కూడా. ఎందుకంటే ఎక్కువ ల్యాండ్ ఇటుపక్కే ఉన్నాయండి. మైలవరం, G. కొండూరు ఈ ఏరియాలోనే ఉన్నాయి ల్యాండ్స్ ఎక్కువగా, ప్లేసెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకని మీకు ఇది ఏంటంటే చాలా తక్కువ ప్రైస్ అండి. ఊరికి ఆనుకొని రెడీ టు మూవ్ అండి. ఇల్లు కట్టుకోవడానికి నాన్ లేఅవుట్ వెంచర్ అండి. మీరు స్పాట్లో ఇల్లు కట్టుకోవచ్చు అండి. గజం వచ్చేసి ఆరు వేల ఐదు వందలు అండి. ఇది వెంచర్ అండి మనకి. ఇదిగోండి, ఇది ఊరండి. ఇదంతా మన చెవుటూరు ఊరండి. ఇది G. కొండూరు దాటగానే చెవుటూరు వస్తుందండి. చెవుటూరు దాటగానే మైలవరం వస్తుంది. ఇది మంచి ప్రైమ్ లొకేషను. దీంట్లో వంద గజాలు ఉన్నాయండి, నూట యాభై నూట పది గజాలు ఉన్నాయి, నూట ఐదు గజాలు ఉన్నాయి. మీకు ఏమైనా ప్లాట్స్ కావాలని ఇంట్రెస్ట్ ఉంటే మటుకు మా నెంబర్ స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుంది, కాంటాక్ట్ చేయొచ్చండి.
యాక్చువల్గా ఏంటంటే ఇది నాన్ లేఅవుట్ అండి, ఇంటికి ఆనుకొని ఉంది కాబట్టి మీరు రెడీ టు మూవ్ అండి, హౌస్ కూడా కట్టుకోవచ్చు. అది ఒకసారి ఆలోచించండి. మీకు ఏమైనా ప్లాట్స్ కావాలనుకుంటే మా నెంబరు స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి, కాంటాక్ట్ చేయొచ్చు. ఎందుకంటేనండి ఇంత తక్కువ ప్రైస్ అనేది ఇప్పుడు ఉన్నంత వరకేనండి. నెక్స్ట్ అనేది ఇక్కడున్న డెవలప్మెంట్ డెవలప్మెంట్ని బట్టి మీకు మారుతూ ఉంటుంది. అది ఒకసారి ఆలోచించండి. మీకు ఏదైనా ప్లాట్స్ కావాలి అనుకుంటే, ఎందుకంటే వంద గజాలు మీకు చాలా తక్కువ ప్రైస్ అండి. ఒక ఆరున్నర లక్షతోనే మీకు ఒక ప్లాట్ వచ్చేస్తుంది. చక్కగా మీకు స్పాట్లో కూడా ఇల్లు కట్టుకోవచ్చు. ఈ ఏరియా కూడా రేపు పొద్దున ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ ఉంటుందండి. అది ఒకసారి ఆలోచించి కాల్ చేయండి. Thank you sir.